ఎంతమంది ఎంగిలితో తడిసినా మనం అపవిత్రంగా భావించని ఒకే ఒక వస్తువు డబ్బు మాత్రమే. అందని దానికోసం ఆశపడకు, నీకు నచ్చని దానికోసం కష్టపడకు, నీకోసమే బ్రతుకుతున్న వారిని మర్చిపోకు, నిన్నుగా ఇష్టపడే వారిని ఎప్పటికీ వదులుకోకు. కళ్ళతో చూసినవన్నీ నిజమని భ్రమపడకండి. ఒక్కోసారి దూరం నుంచి చూస్తే ఉప్పు కూడా చక్కెరలాగా కనబడుతుంది. స్నేహం అంటే అవకాశాల కోసం వేచి చూసేది కాదు, అవసరం తీరాక వదిలేసి వెళ్ళేది కాదు. ఊపిరి ఉన్నంత వరకు ప్రాణానికి ప్రాణంగా నిలిచేదే స్నేహం. ఏ బంధంలో అయినా చెప్పే చనువు, అడిగే చొరవ రెండూ ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. నిమిషం మారవచ్చు, గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు మారవచ్చు, కానీ మనం చేసిన మంచి చెడు మారవు. చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది, మంచి పని కాపాడుతూనే ఉంటుంది. మిత్రమా, గుర్తుపెట్టుకో. కాకి ఎవరి ధనము దోచుకోదు, అయినా అది అంటే ఎవరికి ఇష్టం ఉండదు. కోకిల ఎవరికి ధనం ఇవ్వదు, అయినా అది అందరికీ ఇష్టం. అందుకే తీయగా మాట్లాడితే అందరికీ నచ్చుతాం. ప్రతిరోజు భర్త చేయిపై నిర్భయంగా పడుకునే భార్య, భార్య చుట్టూ చెయ్యవేసి పడుకునే భర్త ఎంత అదృష్టవంతులో. అలా లేనివారు ఎన్ని సంపదలు ఉన్నా వ్యర్థమే. డబ్బుని ఎంతైనా సంపాదించు, ఎంతైనా పోగొట్టు, కానీ నీ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోకు. ఎందుకంటే అది డబ్బు కంటే విలువైనది. మనిషి గొప్పతనం సాయం చేయడంలో కంటే పొందిన సాయాన్ని జీవితాంతం గుర్తించుకోవడంలోనే ఉంటుంది. నీ కష్టాలు మీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, కానీ పారిపోవడానికి మాత్రం ఎప్పుడూ ప్రయత్నించకు. వాదించుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ చర్చించుకుంటే ఇద్దరూ గెలుస్తారు. ఎందుకంటే వారి మధ్య ఉన్న బంధం గెలుస్తుంది కాబట్టి. ప్రతి మనిషి ఎప్పుడూ తన స్వార్థమే చూసుకోకుండా ఇతరుల కోసం కూడా అప్పుడప్పుడు ఆలోచిస్తే మనిషిలో మంచి గుణం పెరుగుతుంది, చెడ్డ గుణం దూరం అవుతుంది. నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలు, నీ నిర్ణయాలు తప్ప అరే చేతి గీతలు మాత్రం కావు. మానవ జన్మను ఎలా పడితే అలా వాడుకోవడం కంటే ఎలా వాడితే జన్మకు అర్థం పరమార్థం లభిస్తుందో అలాగే వాడాలి. రాయి ఎల్లప్పుడూ నీటిలో ఉన్నా మెత్తబడదు. అలాగే ధీరుడికి ఎన్ని కష్టాలు వచ్చినా ఆత్మవిశ్వాసం కోల్పోడు. దైవం అనేది కేవలం నమ్మకం మాత్రమే కాదు, దైవం అనేది ఎప్పుడూ ఉండే నిజం. అందుకే దైవాన్ని నమ్మకంగా మాత్రమే కాదు, సృష్టి ఉన్నంతకాలం ఉండే నిజంగా భావించు. తండ్రి ఆస్తిని పంచుకోవడం కాదు, తండ్రి సంపాదించి పెడితే డబ్బును పొందడము కాదు, తండ్రి ఆశయాలు కూడా పంచుకోవాలి.
ఒక ఆలోచన తీసుకోండి, ఆ ఒక్క ఆలోచనలు మీ జీవితంగా చేసుకోండి. ఆలోచించండి, కలలు కనండి, ఆ ఆలోచనపై జీవించండి. మెదడు కండరాలు, నరాలు, మీ శరీరంలోని ప్రతి భాగం ఆ ఆలోచనతో నిండి ఉండనివ్వండి. ప్రతి ఇతర ఆలోచనలు వదిలేయండి. అప్పుడు విజయం మీ సొంతమవుతుంది. మనసులో ఎలాంటి ఆలోచన ఉంటుందో బయట అలాంటి ప్రవర్తనే కనపడుతుంది. అందుకే మన ఆలోచనలు మనం ఎప్పుడు మన అదుపులో ఉంచుకుంటే జాగ్రత్తగా ఉంటాము. మంచిని ఆచరించడం ఎప్పుడూ కష్టంగానే ఉంటుంది, కానీ వాటి ఫలితాలు ఎప్పుడూ గొప్పగా ఉంటాయి. చెడును అలవాటు చేసుకోవడం చాలా సులువు, కానీ వాటి ఫలితం చాలా భయంకరంగా ఉంటుంది. మీ అంతట మీరే లోపల నుండి ఎదగాలి. ఎవరూ మీకు బోధించలేరు, ఎవరూ మిమ్మల్ని ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దలేరు. మీ అంతరాత్మకు మించిన గురువు మరెవ్వరూ లేరు. బ్రతకడం కోసం రాజీ పడే కన్నా మనకు నచ్చేలా బ్రతకడం కోసం యుద్ధం చేయడమే అన్నిటికన్నా ఉత్తమం. భయపడకు. నీవు ఎన్నిసార్లు పరాజయం పొందావు ఆలోచించుకో, దానిని లెక్క చేయకు. కాలం అనంతరం ముందుకు సాగిపో. నీ ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో. వెలుగు వచ్చి తీరుతుంది, తప్పక గెలుస్తావు మిత్రమా. భవిష్యత్తును భయపడుతూ ఆలోచిస్తే బ్రతకడానికి భయపడతావు. మనసులో ఎలాంటి భయం లేకుండా ఊహించగలిగితే ఏదైనా సాధించగలుగుతావు. నీ భవిష్యత్తు తెరిచిన నీ అరిచేతిలో లేదు, బిగించిన పిడికిలలో మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకో. సమస్యలు లేని జీవితం లేదు, పరిష్కారం అంటూ లేని సమస్య లేదు. ఏదైనా నువ్వు చూపే ధైర్యం నిన్ను ముందుకు నడుపుతుంది. అది లేని నాడు చిన్న సమస్యనే జీవితాన్ని నాశనం చేస్తుంది. ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఎక్కువగా ఉంటే జీవితంలో అంత ఎక్కువగా నువ్వు నేర్చుకుంటూ వెళతావు. మంచిని నేర్చుకోవడం ఎప్పుడూ కష్టం కాదు, కానీ మంచిని ఆచరించడం ఎప్పుడూ కష్టంగా ఉంటుంది మిత్రమా. సూటిగా మాట్లాడేవారికి శత్రువులు ఎక్కువ, మాయ మాటలు చెప్పేవాడికి మిత్రులు ఎక్కువ. లోపాలు ఆధారంగా ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఒక వ్యక్తికి తన గొప్ప సుగుణాలు అతడికి మాత్రమే ప్రత్యేకము. అతనికి ఉన్న దోషాలు సర్వసాధారణమైన మానవ బలహీనతలు. అతని వ్యక్తిత్వ నిర్ధారణలో వాటిని పరిగణించకూడదు. సంపాదన లేకపోతే సొంత వాళ్ళు దగ్గర కూడా విలువ ఉండదు, గుర్తుపెట్టుకో మిత్రమా. ప్రపంచానికి నువ్వు అర్థం కాకపోయినా బ్రతికేయవచ్చు. ప్రపంచం ఏమిటో నీకు అర్థం కానప్పుడు ఎక్కడా బ్రతకలేవు. చావు బ్రతుకులు ఎక్కడో లేవు. ధైర్యంలోనే బ్రతుకు ఉంది, భయంలోనే చావు ఉంది. గెలుపు భారమైన భరించు, కానీ ఓటమిని తేలికగా అంగీకరించకు. ఉండిపోయే వాళ్లకు వెళ్ళిపోయే వాళ్లకు చాలా తేడా ఉంది. ఉండిపోయే వాళ్ళు నిన్ను భరిస్తారు, వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తారు. గడియారం మనదే, కానీ టైం అనేది కాదు. ఏ క్షణం ఏమైనా జరగవచ్చు, గుర్తుపెట్టుకో. నీలో ఉన్న భయాలను నీలో దాచుకో, నీలో ఉన్న ధైర్యాన్ని మాత్రం నలుగురితో పంచుకో.
సుఖాల్లో పట్టుకుని చేతుల కంటే కష్టాల్లో వదిలేసిన చేతులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి మిత్రమా. పెదవిపై నవ్వు, పిలుపులో ప్రేమ, చేతిలో సహాయం, మనసులో మమకారం, ఇవే మానవత్వానికి మార్గదర్శనం. కోసం ఎదురు చూసే మనసుపై ఎక్కువగా నిర్లక్ష్యం చూపకు. ఓపిక నశించి ఆ మనసు ఒక్కసారి నీకు దూరం వెళితే నీ జీవితకాలం ఎదురు చూసిన ఆ మనిషిని చేరుకోలేవు. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయమైనప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది. కష్టాన్ని ఎదురిస్తేనే సంతోషం మన వశం అవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే మన సామర్థ్యం బయటపడుతుంది. ఆకలి దాచుకుంటే దేహానికి ప్రమాదం, బాధ దాచుకుంటే మనసుకు ప్రమాదం. మనసులో ఉన్నది మనసైన వారికి చెప్పకపోతే మనసుకు పడదు. అన్నీ ఉన్నప్పుడు ఇంకా ఏదో కావాలని అనిపిస్తుంది, ఏమీ లేనప్పుడు ఉన్నది చాలు అనిపిస్తుంది. ఇదే కదా జీవితం. చెట్టుకు ఒక ఆకు రాలితే మరొక ఆకు పుడుతుంది. కానీ మనిషికి ఒక్కసారి విలువ పోతే మళ్ళీ విలువ పుట్టదు. మనం నీతిగా సంపాదించుకునేది మాత్రమే మనకు సంతోషాన్ని ఇస్తుంది. గమ్యం ఎంత దూరాన ఉన్నా మెల్లగా అయినా చేరుకోగలను అని నమ్మిన వాడే ముందుకు సాగగలడు. ఆ నమ్మకం లేని వాడు తొలి అడుగుతోనే ఆగిపోతాడు. బాల్యంలో శిక్షణ, యవ్వనంలో క్రమశిక్షణ ఎంత అవసరమో వృద్ధాప్యంలో రక్షణ కూడా అంతే అవసరం. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసినవాడు పక్కనోడిది దోచుకోడు. ఇవ్వడంలో ఉన్న ఆనందం ఎరిగిన వాడు ఉన్నది దాచుకోడు. దోచుకోలేని తనం మంచితనం, దాచలేని ధనం ఆనందం. ఎదుట వారికి నువ్వు దారి చూపుకున్నా పర్వాలేదు, కానీ ఎదుట వారి దారిని నాశనం చేయాలని మాత్రం ప్రయత్నించకు. అది నిన్ను చెడు కర్మై జీవితాంతం వేధిస్తుంది. ఆలోచించే మనిషికి ఆవేశం ఉండదు, ముందు చూపు లేని మనిషికి ఆలోచన ఉండదు. మంచివాడు మొదట కష్టపడవచ్చు కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడవచ్చు కానీ ఓడిపోతాడు. నాకు లేనిది ఎవరికీ ఉండకూడదు అనుకోవడం మూర్ఖత్వం. నాకు ఉండేది అందరికీ ఉండాలనుకోవడం మానవత్వం. లక్షలు ఉన్న వాళ్ళ కోసం కాదు, లక్షణాలు ఉన్న వాళ్ళ కోసం వెంటపడండి. లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ లక్షణాలు ఉన్న వాళ్ళు కోల్పోతే తిరిగి సంపాదించుకోలేము. మంచితనం, మంచి గుణం మనిషికి రెండు సదవకాశాలు. తన ఉనికిని చాటుకోవడానికి, తను ఉన్నతంగా ఎదగడానికి. తుమ్మ చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా తులసి చెట్టునే పూజిస్తాం. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడైనా గొప్ప మనసున్న మంచివారినే మనం గౌరవిస్తాము. మన అలవాట్లు మన నియంత్రణలో ఉంటే మన ఆలోచనలు మన నియంత్రణలో ఉంటాయి. మన ఆలోచనలు మన నియంత్రణలో ఉంటే మన జీవితం మన అదుపులో ఉంటుంది.
ప్రతి మనిషి కాలానికి బానిసే. కాలం మారితే ఎప్పుడైనా అమ్మ కడుపున పుట్టాలి. కాలం తిరిగితే ఎవడైనా చితికాటికి చేరాలి. అతి నమ్మకంతో ఏ ప్రయత్నం చెయ్యకు, ఎందుకంటే అతి నమ్మకం ఎప్పుడైనా చేటు చేస్తుంది, గుర్తుపెట్టుకో. అడ్డదారులో ప్రయత్నించే ఏదో సాధించాలనుకోవడం కంటే కష్టమైనా సరే సరి అయిన దారిలో నిజాయితీగా నిప్పులా బ్రతకడం ఎంతో ఉత్తమం. నవ్వుతూ మాట్లాడిన వాళ్ళందరూ నా వాళ్ళని పొంగిపోకు. ఏమో ఎవరికి తెలుసు ఆ నవ్వు వెనుక ఏమి కుట్రలో కుతంత్రాలు దాగి ఉన్నాయో. ప్రతిరోజు ఈ ఐదు విషయాలను అనుకోండి. నేను బెస్ట్ అని, నేను బ్యూటిఫుల్ అని, నేను ఏదైనా చెయ్యగలను అని, నేను విజేతనని, నాతో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడని అనుకోండి. జీవితం ఆశతో కాదు, కసితో, కోపంతో బ్రతకాలి. ఇక్కడ బతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరి పారేస్తుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. బ్రతుకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత మాత్రం ఉండాలి. బాధ్యత లేకపోతే మాత్రం నీకు, నీ కుటుంబానికే కాదు, దేశానికి కూడా ప్రమాదం. పడిపోతావు అని భయపడితే నడక రాదు. ఓడిపోతావు అని భయపడితే విజయం రాదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించకు, ప్రయత్నిస్తూ పోతే ఫలితం అదే వస్తుంది. జీవితంలో ఎవరినైనా క్షమించండి, కానీ మీ సహాయం తీసుకుని మళ్ళీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం ఎప్పటికీ క్షమించకండి. గెలుపు అనేది నీడలాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు సాగిపో, దానంతటా అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగువైపు పడితేనే నీడ ఉంటుందని గమనించాలి. కొవ్వు పెరిగితే గుండెపోటు తప్పదు, నమ్మకం ఎక్కువైతే వెన్నుపోటు తప్పదు. గుండెపోటు కన్నా వెన్నుపోటు చాలా ప్రమాదకారి. అదృష్టం ఉంటే గుండెపోటు వచ్చినా బతకవచ్చు, కానీ వెన్నుపోటు మాత్రం బతికి ఉన్న శవాన్ని చేస్తుంది. ఆలోచనలు అంటువ్యాధి లాంటివి. మనం నెగటివ్గా ఆలోచించడం మొదలు పెడితే నెగటివ్గానే వస్తాయి, పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే పాజిటివ్గానే వస్తాయి. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు, అక్కడ నీకంటే గొప్పవాళ్ళు మట్టిలో కలిసిపోయారు.